అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం పైన మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులందరూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కోసం మనకు ఏదైతే ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను రైతులకు ఇచ్చే ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి డబ్బుల విడుదలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఈ డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేసేందుకు సిద్ధమైపోయి ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలను జమ చేయడానికి రెడీ అయిపోయింది. మరి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు ఇంకా చాలామంది కొన్ని రకాల అవన్నీ కూడా చేసుకోవాలని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. మరి రైతులకు కొన్ని సూచనలు అయితే ఇచ్చింది. అంటే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొచ్చి కొత్త అప్డేట్స్ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరే రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మనకు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే గంట పైన కూడా నొక్కి నోటిఫికేషన్ ద్వారా ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి వారు హామీ అయితే ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అంటే అన్నదాత సుఖీభవాను మూడు విడతల్లో, పీఎం కిసాన్ను మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. మరి అన్నదాత సుఖీభవాను మూడు విడతల్లో విడతకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అండ్ మూడు విడతల్లో అంటే ఒక విడతలో నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే కేంద్ర ప్రభుత్వం విడతలో రెండు వేల రూపాయలు, రెండో విడతలో రెండు వేల రూపాయలు, మూడో విడతలో రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో ఇస్తుందన్నమాట. ఇక పిఎం కిసాన్ ఇరవై విడత ఇస్తే అన్నదాత సుఖీభవ తొలి విడత వస్తుంది. మరి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత ఇస్తే అన్నదాత సుఖీభవ రెండో విడత వస్తుంది. మరి పిఎం కిసాన్ ఇరవై రెండవ విడత వస్తే అన్నదాత సుఖీభవ మూడో విడత వస్తుంది. ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు రెడీ అయిపోయాయి. కాబట్టి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి సూచించడం అయితే జరిగింది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా రైతుల యొక్క డబ్బులు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఏపీ ప్రభుత్వం కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి రెడీగా ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి ఇక్కడ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఆదేశాలు జారీ చేశాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా రెడీగా ఉంది డబ్బులు వేయడానికి. ఇక అర్హతను బట్టి రైతులకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకున్న వారిని గుర్తిస్తున్నారు. అలాగే ఈ క్రాఫ్ట్ చేయించుకున్న వారిని కూడా గుర్తించుకొని వారికి యొక్క డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులకు తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెడీగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. మరి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు తప్పనిసరిగా ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందిస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా లబ్ధి పొందాలనుకుంటే నేను చెప్పినట్లుగా కనుక మీరు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నట్లయితే మరి ఏప్రిల్ నెల చివరి నుంచి మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఈ విధంగా మనకు రైతులు ఎవరైతే ఉంటారో వారికి మనకు మరికొన్ని అప్డేట్స్ కూడా చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మరింత ముందుకెళ్తారని, ఎవరి మీద ఆధారపడకుండా పంటలకు పెట్టుబడి ప్రభుత్వమే అందిస్తుంది కాబట్టి దాని ప్రకారం మనకు ముందుకెళ్తారని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి చాలా విధాలుగా రైతులు నష్టపోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా వారికి పంట పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక వేసినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కూడా లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మనకు ఇటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే పంట నష్టపరిహారాల ద్వారా కూడా రైతులను ఆదుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రైతులకు అనేక విధాలుగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ వారికి ఎప్పటికప్పుడు ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే వేస్తూ వారికి మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా ముందుకెళ్తూ కూడా రైతులకు మేలు కోరే విధంగా వారికి డబ్బులను అయితే వేస్తూ వారి సంక్షేమం కోసం పాటుపడుతుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. ఇక మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే అసెంబ్లీ బడ్జెట్లో ప్రకటించింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. మరి ఈ యొక్క ఏప్రిల్ నెల నుంచి అంటే కొత్త ఆర్థిక సంవత్సరం నుంచి రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో వారు పీఎం కిసాన్ సాయాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు మూడు విడతల్లో ఆరు వేల రూపాయల కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేశారు. గత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున ఈ యొక్క పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఈ డబ్బుల కోసం ఎదురు చూశారు. మరి పీఎం కిసాన్ ఎవరికైనా పడలేదంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తప్పుగా ఉండడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల వల్ల ఏంటంటే వారికి పీఎం కిసాన్కు దూరం అయిపోయారు చాలామంది రైతులు. ఇక దాదాపు ఈ పంతొమ్మిది విడత మనకు పదివేల మందికి జమ కానట్లు కూడా, అంటే మూడు వేల నుంచి పదివేల మందికి ఒక పీఎం కిసాన్ డబ్బులు జమ కాకుండా ఉన్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వారు ఎవరైతే డబ్బులు జమ కాలేదో వారు ఒకసారి రైతు భరోసా కేంద్రంలోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు ఎందుకు జమ కాలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ ప్రభుత్వ సాయాన్ని పొందడానికి సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. దాని ప్రకారం మీకు ఈ డబ్బులను అయితే జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ యొక్క డబ్బులు జమ కావాలంటే మనం ముందుగా చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మరి ఏప్రిల్ నెలలో మీరు దరఖాస్తు చేసుకుంటే మే మొదటి వారం నుంచి కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్నా కూడా అర్హత ఉన్నటువంటి వారు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోండి. ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద రైతులకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు అనమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోలకి వీడియోను ఎప్పటికప్పుడు మీరు ఈ సమాచారాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు అన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పుడే మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. వన్ బి జిరాక్స్ కానీ, ఆధార్ కార్డ్ జిరాక్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ కానీ మీరు సిద్ధంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ రెడీగా పెట్టుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఏప్రిల్ చిల చివరి వారం నుంచి మే చివరిలోపు మీకు యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించనున్నట్లు కూడా ఇక్కడ మనకు ప్రకటించడం అయితే జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి.